హాయ్ అండి అందరికీ. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you, thank you so much అండి. అలాగే ఈ వీడియో కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరికీ కామెంట్ చేయండి, కామెంట్కి రిప్లై ఇస్తుంది. అలాగే ముందుగా కోడిగుడ్డు పులుసుకి చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. మీకు తగిన క్వాంటిటీ పులుపుకి సరిపడగా నేనైతే ఇక్కడ ఇంత నానబెట్టానండి. 2 రెమ్మలు గుడ్లు కూడా ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, అందుకని 6 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకున్నాను. వాటన్నిటినీ సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. సన్నగా లేదు మీడియం సైజులో కట్ చేసుకున్న ఇబ్బంది ఏమి లేదండి ఉల్లిపాయలని. అలాగే ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను, గిన్నె పెట్టేసుకున్నాను. దీనికి ఆయిల్ ఉల్లిపాయలు వేగటానికి సరిపడా వేసుకోండి. వేరుశనగ నూనె అయితే మాత్రం ఎక్కువ క్వాంటిటీ ముందే వేసుకోండి. మిగతా ఏ నూనెలో అయినా కూడా అవసరమైతే ఉల్లిపాయలు వేగట్లేదు అనుకుంటే మధ్యలో వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. వేరుశనగ నూనె మాత్రం వాసన వస్తుంది కాబట్టి ముందే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. దీనికోసం ముందుగా సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలన్నీ గిన్నెలో యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసేసుకుని బాగా వేగేంత వరకు, అంటే ట్రాన్స్పరెంట్ అవుతుంది కదండి, అంతవరకు వేయించాలి తప్పకుండా. త్వరగా వేగటం కోసం ఉప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తే మీడియంలో వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టేసి ఉల్లిపాయలు వేగుతూ ఉండగా గుడ్లు తీసుకుని నీళ్ళల్లో వేసేసుకుని 10 నిమిషాలు నానబెట్టండి. అలా అయితే మనకి పెంకు త్వరగా ఉడుతుంది, లేదంటే ఈ మధ్య గుడ్లు పెంకు సరిగా ఉడట్లేదండి దానికోసం. అలాగే 2 చిన్న టమాటోలు, అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు తీసుకుని, నాకు ఇవి ఘాటు ఎక్కువగా ఉన్నాయి అందుకని 3 తీసుకున్నాను. తీసుకుని వీటిని జస్ట్ ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా ఘాట్లు పెట్టేసేయండి. అలాగే టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగా తరిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుకోవాలండి. ఇది ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి, మిక్సీ వేస్తే అంతగా బాగోదు ఫ్లేవరు. దానికోసం నీకు చూపిస్తున్నానండి ఇక్కడ ఇట్లాగా. దీనికి 1.5 ఇంచు సన్నగా తరుక్కోండి, లేదు అంటే దంచుకుంటామంటే దంచేసుకోండి. సన్నగా తరిగి ముక్కలు వేసుకుంటే మనకి దంచడానికి త్వరగా అవుతుంది. అలాగే 3 పెద్ద వెల్లుల్లి రెమ్మలు వేసానండి. వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా నేను ఇక్కడ పేస్ట్లా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గటానికి మనకి 10 నుంచి 15 నిమిషాలు కనీసం పడుతుందండి. మూత పెట్టి జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు పూర్తిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు, అలాగే రుచికి తగినంతగా కారం కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. కారం జస్ట్ ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు రుచికి తగినంతగా వేసేసుకోండి. వేసేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. ఇలా మనకి పులుసు పోసుకుని మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిరపకాయ, అలాగే ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి ముద్ద, దానిని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు మరిగించండి. మనం పులుసు ఎంత కావాలనుకుంటున్నామో దానికంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్టు. అలాగే మనం అల్లం వెల్లుల్లిపై కడిగిన నీళ్ళు, అలాగే మనం ఎంత పులుసు క్వాంటిటీ కావాలనుకుంటున్నామో దానికంటే 1 ఇంచ్ ఎక్కువ వేసుకోండి. మరిగినప్పుడు మనకు అవి పోతాయి అన్నమాట. అలాగే ఈ ఫ్లేవర్స్ అన్నీ మన అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే టమాటో అన్ని ఫ్లేవర్స్ కూడా పులుసుకి బాగా మగ్గి ఆ ఫ్లేవర్ పట్టేస్తుంది. ఆ ఫ్లేవర్ పట్టేలాగా మనం గుడ్లు వలిచి పెట్టేసుకుందామండి. ఇప్పుడు పులుసు బాగా మరిగిందండి. ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. జస్ట్ కొంచెమే పులుసు మిగిలింది కదా మనకి. ఇక్కడ పులుసు ఎంత ఉంచుకుంటున్నానో నేను ఇది తీసి చూపిస్తున్నాను చూడండి గరిటెతో. ఇదిగోండి, ఇంత క్వాంటిటీ పులుసు ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా మరీ ఎక్కువ ఉన్నా బాగోదు, అలాగే తక్కువైనా కూడా బాగోదు. చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోండి. లాస్ట్లో ఎగ్స్ వేసేసుకుని జస్ట్ ఒకసారి కలిపి దించేసుకోండి. గుడ్లు ఆల్రెడీ ఉడికినాయి కదండి, దీంట్లో వేసి ఉడికితే లోపల సొన కొద్దిగా ఒకలాంటి యాష్ కలర్లోకి వస్తుంది. అలా వస్తే బాగోదండి. జస్ట్ ఇలా మరిగాక మీకు నచ్చితే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కానీ ట్రెడిషనల్గా అయితే మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది, మాకు ఇది చాలా నచ్చుతుంది. అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దామని చూపించానండి. ఈ రెసిపీ అయిపోయింది ఇంతటితో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.